Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు జీరో కాస్ట్తో 3 రకాల ఫర్టిలైజర్స్ని మీకు చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా ఇక్కడ నేను ఆనియన్స్ని కట్ చేసి ఆ పీలంతా పక్కన పెట్టేస్తూ ఉన్నాను. మనము ఇలా ఆనియన్స్ని కట్ చేసినప్పుడు అదంతా తీసి మనం డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో వచ్చే ఈ ఉల్లి పొర లేదా ఉల్లి తొక్కను ఇలా పక్కన పెట్టేసుకొని మనము దీంతోనే ఫర్టిలైజర్ చేసుకోవచ్చు. అది ఎక్కువ టైం అవసరం లేదండి, వన్ డే అయితే సరిపోతుంది. చక్కగా ఫర్టిలైజర్ రెడీ అవుతుంది. ఆ ఫర్టిలైజర్స్ని మనము మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్లో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, దానివల్ల మొక్కలు బలంగా పెరగడమే కాదు మంచిగా ఫ్లవరింగ్ కూడా వస్తుందండి. ముఖ్యంగా మందారాలు అయితే చాలా బాగా పూస్తాయి. ఇవి నేను ఖచ్చితంగా చేసే టిప్ అన్నమాట. ఈ విధంగా మనము తొక్కలంతా కూడా సపరేట్ చేసుకోవాలి. ఒక 4 ఆనియన్స్ అయితే సరిపోతాయి మనకు కావాల్సిన లిక్విడ్ కోసము. మన ఇంట్లో మొక్కలు ఎక్కువగా ఉంటే దాన్ని బట్టి ఎక్కువ మోతాదులో మనము ఇలాంటి ఆనియన్ తొక్కలను అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా షాప్లో వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారండి. ఉల్లిపాయలంతా అయిపోయిన తర్వాత మూటలో అడుగును ఉంటుంది ఇలాంటి తొక్కలంతా, అవి తెచ్చుకొని కూడా మనము ఇలాంటి లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం అవసరం లేదు, కష్టపడాల్సిన పని లేదు, అదేవిధంగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చాలా చక్కగా మనము ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో లో బడ్జెట్, జీరో కాస్ట్ అన్నమాట. ఇలాంటి ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని మనము మొక్కలకు అందించడం వల్ల మనకు కావాల్సిన
ఫ్లవర్స్ అయినా సరే, లీఫీ వెజిటబుల్స్ అయినా, వెజిటబుల్స్ అయినా సరే చాలా చాలా బాగా వస్తాయి. మొక్కలు గ్రీనరీగా ఉంటాయండి.
ఈ విధంగా ఈ ఆనియన్ తొక్కలంతా తీసుకొని వాటిల్ని 1 లీటర్ పట్టే డబ్బాలో వేస్తూ ఉన్నాను. పెయింట్ డబ్బా, మీ దగ్గర ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉన్నా సరే దాంట్లో వేసుకోవచ్చు. ఆ తొక్కలు మునిగేటట్టుగా మనము నీళ్లు పోసుకోవాలి. అంటే దాదాపు 1 లీటర్ పడుతుంది. 1 లీటర్ వాటర్ వేసుకోవాలి. 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఆ తొక్కలు వేసాను. ఆ తర్వాత 1 లీటర్ వాటర్ పోసి పక్కన పెట్టేశాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక ఫర్టిలైజర్ మీకు చూపించబోతున్నానండి. దీనికోసం మనము అరటిపండు తొక్కలను తీసుకోవాలండి. ఒక 4 అరటిపండు తొక్కలు అయితే సరిపోతాయి మనకు ఉండే మొక్కలను బట్టి. మొక్కలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇంకా ఎక్కువ మోతాదులో వేసుకొని దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మనము ఫర్టిలైజర్గా ఇవ్వవచ్చు. 4 అరటిపండు తొక్కలకి 1 లీటర్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ 4 అరటిపండు తొక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫర్టిలైజర్ అనేది రెడీ అవ్వడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా వీటిని ఈ విధంగా చేయకపోయినా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని కూడా మొక్కలకు ఇవ్వవచ్చు. మన ఛానల్లో ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల టిప్స్ ఉంటాయి. దానిలో భాగంగా మొక్కలకు సంబంధించిన టిప్స్ కూడా పెడుతూ ఉన్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మానద్దండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 1 లీటర్ వాటర్ పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు డబ్బాలని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే చూద్దాము. ఇవి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంకొక ఫర్టిలైజర్ మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, వాటిని పొట్టంతా కూడా తీసుకున్నానండి. వాటిని పక్కన పెట్టేశాను. అదేవిధంగా సాంబార్ ఉల్లిపాయలు మనము కట్ చేయాలంటే తొక్క తీయడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఉల్లిపాయలు ఇలా నీళ్ళల్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి ఆ తర్వాత మనము తొక్కలు తీయడానికి ట్రై చేసామంటే చాలా ఈజీగా వస్తాయి. ఈ ఉల్లిపాయ తొక్కల్లో ఫాస్ఫరస్, కాల్షియం, పొటాషియం ఉంటాయండి. దీనివల్ల మన మొక్కలు గ్రీన్గా ఉండడమే కాదు, ఫ్లవరింగ్ కూడా బాగా ఎక్కువగా వస్తుందండి. మామూలుగా వేరే లిక్విడ్ ఇచ్చే కంటే కూడా మీరు ఒకసారి ఇలా ఇచ్చి చూడండి. మందార మొక్కలకు ముఖ్యంగా చాలా చాలా మంచిగా ఫ్లవర్స్ అయితే బాగా ఎక్కువగా వస్తాయండి. ఈ విధంగా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచి ఆ తర్వాత మనము ఆ వాటర్ని అంతా సపరేట్ చేసుకొని ఆ వాటర్ని మనము మొక్కలకు ఇచ్చామంటే చాలా మంచిదండి. ఇక్కడ చూడండి, చేత్తో ఇలా తీస్తూ ఉంటూనే పై పైన తొక్కలంతా వచ్చేస్తూ ఉన్నాయి. మామూలుగా ఉల్లిపాయలు మనము కట్ చేసుకొని చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, ఇలా నీట్గా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకు చాలా బలమైన ఫర్టిలైజరు. వీటిని పడేయకుండా మనము మొక్కలకి ఇవ్వచ్చు. ఈ ఉల్లిపాయలనంతా పక్కకు తీసేసుకొని ఆ వాటర్నంతా కూడా మనము మొక్కలకి ఇచ్చామంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలనంతా సపరేట్గా తీసుకొని ఆ వాటర్ని అయితే మనము తీసుకుందాము. అదేవిధంగా ఈ ఉల్లి పొట్టును కూడా తీసుకుందాము. దీన్ని కూడా మొక్కలకు ఎలా డైరెక్ట్గా ఇవ్వవచ్చో కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఈ విధంగా మొక్క మొదట్లో మట్టి కొద్దిగా లూజ్ చేసి మనము రెడీ చేసుకున్న ఉల్లి పొట్టును, అదేవిధంగా ఏదైనా పాడైన కూరగాయ ముక్కలు కానీ లేదా వెల్లుల్లి తొక్కలు, ఆకుకూరలు ఏదున్నా సరే వాటిల్ని ఇలా మట్టి కొద్దిగా పక్కకు తీసి ఇటు మొదట్లో పెట్టాలండి. ఇక్కడ చూడండి,
ఈ విధంగా మట్టి పక్కకు తీసి కిచెన్ వేస్ట్ అంతా వేసిన తర్వాత మళ్ళీ మట్టితో కప్పాలి. కాకపోతే ఇక్కడ ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా మొదలకు దూరంగా పెట్టాలండి. ఈ కిచెన్ వేస్ట్ అనేది దగ్గరగా పెడితే మొక్క పాడయ్యే అవకాశం ఉంది. కనీసం 3-4 ఇంచెస్ అన్నా దూరంగా ఉండాలి మినిమము. లేదంటే పెద్ద కుండీ అనుకోండి, ఒక
ఒక అర్ధ అడుగు దూరం ఉండేటట్లు చూసుకొని ఇలా కిచెన్ వేస్ట్ పెట్టి ఆ తర్వాత మట్టితో కప్పేసుకోవాలండి. మట్టి మనం ఎందుకు కప్పుతున్నామంటే ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయి. అదేవిధంగా తొందరగా ఈ మట్టి వేయడం వల్ల మనకు కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా మనం దగ్గర ఉండే కిచెన్ వేస్ట్ అంతా కూడా మొక్క మొదట్లో పెట్టేసామనుకోండి, డైరెక్ట్గా ఫర్టిలైజర్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. స్లోగా ఫర్టిలైజర్ రిలీజ్ అవుతూ మొక్క ఎక్కువ రోజులు కూడా మనకు పూలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందండి. ఏ మొక్కకైనా ఇదే ప్రాసెస్లో మనము ఇవ్వవచ్చు. అదేవిధంగా నా దగ్గర కొత్తిమీర కూడా వాడేసి కింద వేర్లతో ఉండేది మిగిలిపోయింది, దాన్ని కూడా నేను ఈ కుండీలోనే పెట్టేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనము సమ్మర్ నుంచి మొక్కలను రక్షించుకోవాలంటే ఇట్లా ఉల్లి తొక్కలు ఇవ్వడం వల్ల చల్లదనం కదండి, మనం తిన్నా కూడా ఉల్లిపాయ, అదేవిధంగా మొక్కలకు కూడా చల్లదనాన్ని ఇస్తుంది. ఈ ఎండల నుంచి రక్షణ కవచంలాగా కూడా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇంకొక వీడియోలో కూడా మీకు షేర్ చేస్తాను. అదేవిధంగా కొత్తిమీర కాడలు నా దగ్గర మిగిలిపోయింటి వాటిల్ని కూడా ఈ మొక్క మొదట్లో పెట్టేస్తున్నానండి. చక్కగా మనము ఈ కొత్తిమీర కాడలను కూడా మట్టిలో పెట్టేసి పైన మట్టి కప్పేసామంటే మంచిగా ఫర్టిలైజర్ అయితే రెడీ అవుతుంది. ఇవన్నీ కూడా జీరో కాస్టే కదండి, ఎక్కడ మనము ఒక్క పైసా ఖర్చు పెట్టని అవసరం లేకుండా మొక్కలకి న్యాచురల్ ఫర్టిలైజర్ అయితే అందిస్తూ ఉన్నాము. ప్రతిరోజు వచ్చే కంపోస్ట్ను కూడా ఈ విధంగానే మనము ఒక్కొక్క కుండీలో పెట్టుకుంటా పోతే మనకు ఒక 30 కుండీలు ఉంటే కూడా నెలకు ఒక కుండీకి మాత్రమే మనం ఇలా కిచెన్ వేస్ట్ని మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, పెద్దగా టైం కూడా అవసరం లేదండి, ఒక 5 మినిట్స్ అయితే చాలు. ఎప్పుడు మొక్కలు కళకళలాడుతూ చక్కగా ఉంటాయి, ఆకులు గ్రీనరీగా ఉంటాయి. అదేవిధంగా సీజనల్గా వచ్చే వాటికి జబ్బుల నుంచి కూడా వాటిని అవి రక్షించుకుంటాయండి మనం ఇచ్చే బలమైన ఆహారం వల్ల. ఈ విధంగా మనం వేసిన కిచెన్ వేస్ట్ కనపడకుండా మట్టితో అంతా కప్పేసుకొని గట్టిగా అదిం పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము ఇందాక ఉల్లిపాయలు అంటే సాంబార్ ఉల్లిపాయలు నీళ్ళలో వేసాం కదా, వాటిల్ని సపరేట్ చేసేసి ఆ లిక్విడ్ అయితే తీసుకున్నానండి. చూడండి కలరు ఎంత బాగుందో. దీన్ని కూడా వేస్తూ ఉన్నాను. మొక్క మొదట్లో ఆ నీళ్ళు అయితే పోసేస్తూ ఉన్నాను. మనము కొద్ది కొద్దిగా అయినా ఇవ్వచ్చు, 15 రోజులకు ఒకసారి ఈ విధంగా. ఇది పెద్ద కుండీ కాబట్టి నేను ఎక్కువే పోసేసాను ఉండే వాటర్ అంతా కూడా. ఇప్పుడు మనము ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీల్ ఫర్టిలైజర్, అదేవిధంగా బనానా పీల్ ఫర్టిలైజర్ ఎలా ఉందో చూద్దాము. నేను ఇది 24 అవర్స్ తర్వాత తీసి చూస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఈ రెండింటిని ఒకసారి ఏదైనా కర్ర కానీ ఏదో ఒకటి తీసుకొని మనము అంతా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనము ఈ పీల్స్ అంతా సపరేట్ చేసి ఆ వాటర్ని మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఒక్కొక్క మొక్కకి 100 ml వరకు ఇచ్చుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. డైరెక్ట్గా
అలా కాకుంటే కొద్దిగా
ఈ వాటర్ని మనము నీళ్ళతో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. 3-4 డేస్ అలా పెట్టుకున్నాం అనుకోండి, 1 లీటర్ ఈ ఫర్టిలైజర్కి 4-5 లీటర్ల నీళ్ళని కలుపుకొని పోస్తే సరిపోతుందండి.
మొక్క మొదట్లో
అదేవిధంగా వీటిల్లో ఉండే తొక్కలు కూడా పడేయాల్సిన పని లేదు. మనము ఇందాక చూపించిన ప్రాసెస్లో మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఆ బిన్లో అయినా వేసుకున్నామంటే ఫర్టిలైజర్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేయండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే డైరెక్ట్గా పోసామంటే ఆ తొక్కలన్నీ వచ్చేస్తాయి కదా. ఇలాంటి హోల్స్ ఉండే కుండీ తీసుకొని మనము వాటర్ వేసామంటే తొక్కలన్నీ ఆ కుండీలోకి వచ్చేస్తాయి. మనము ఫర్టిలైజర్ రెడీ చేసుకుంటే బకెట్లో వేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే అన్ని మొక్కలకు ఇచ్చేసాను. లేదంటే స్టెయినర్లో వడగట్టుకొని కూడా మనము వాటర్ సపరేట్ చేసుకొని ఈ తొక్కలన్నీ సపరేట్ చేసుకొని కొద్ది కొద్దిగా మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే డైరెక్ట్గా ఈ కుండీ పెట్టేసి దాని ద్వారా మొక్కలకు అన్నిటికీ కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చానండి. ఆ తర్వాత చూస్తే తొక్కలంతా కూడా ఇలా మిగిలిపోయాయి. వీటిల్ని తీసుకెళ్ళి మనము ఏదైనా మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు, లేదంటే కిచెన్ వేస్ట్తో మనం కంపోస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఆ బిన్లో వేసుకున్నా కూడా ఫర్టిలైజర్ అనేది రెడీ అవుతుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఈ తొక్కలంతా సపరేట్ చేశాను కదా కుండీలోకి, అది తీసి నేను
కిచెన్ వేస్ట్తో ఫర్టిలైజర్ చేసుకుండే బకెట్లో వేసి అంతా కలుపుతున్నానండి.
అంతా కలిపేసి దానిపైన మనము ఈ ఫ్రూట్ ఫ్లైస్ వాళ్తాయి కదా, అలా కాకుండా మనం ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ఇప్పుడు పేపర్ బ్యాగ్స్ వస్తున్నాయి, ఆ పేపర్నే మనం ఇలా పెట్టేసామంటే సరిపోతుంది. ఇది కూడా మొక్కలకు మంచిదేనండి, ఎరువుగా ఉపయోగపడుతుంది. దాన్ని కూడా మీకు షేర్ చేస్తాను, ఇది కూడా ఒక టిప్ అనుకోండి. ఈ విధంగా పెట్టేసి మనం పక్కన పెట్టామంటే తొందరగా మనకు ఫర్టిలైజర్ అనేది రెడీ అయిపోతుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.